హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, GHMCలో L2 లబ్ధిదారులకి ఫ్లాట్స్ కేటాయించిన వారికి ఫోన్లు అయితే చేస్తున్నారండి. పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. GHMCలో L2 లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, అంటే ఇందిరమ్మ ఇళ్ల కోసం అప్లై చేసుకొని ఈ ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్న స్థలం లేని వారు ఎందరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. GHMC పరిధిలో ఉన్న L2 లబ్ధిదారులకి, ఈ L2 కేటగిరీలో ఉన్న వాళ్ళకి, లబ్ధిదారులందరికీ కూడా, అంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కేటాయించబడిన వారికి మాత్రమే ఫోన్లు అయితే చేస్తున్నారండి. వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి వివరాలు అయితే చెప్తున్నారు. మీకు ఫ్లాట్ ఎక్కడ కేటాయించారు అనేది కూడా చెప్తున్నారు. ఈ GHMC పరిధిలో 26,000 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సే ఉన్నాయి. మరి 26,000 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అంటే 26,000 మందికే ఇస్తారు. మరి లక్షల్లో వచ్చిన ఈ అప్లికేషన్లో నుంచి ఎంత ఫిల్టర్ చేస్తే 26,000 మందికి ఇవ్వాలండి? మరి ఇంత లక్షల్లో అప్లికేషన్లు అయితే వచ్చినాయి. మరి స్థలం లేని వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు GHMCలో. మరి ఫ్లాట్స్ ఏమో 26,000 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సే ఉన్నాయి. మరి చాలా తక్కువ మందికి మాత్రమే వచ్చే అవకాశం ఉందండి దాదాపుగా. ఈ తక్కువ మందిలోనే సెలెక్ట్ అయిన వారికి మాత్రం డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కేటాయించినట్లు వాళ్ళకైతే ఫోన్లు అయితే చేస్తున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ కూడా తెలిసిందండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కోసం సెలెక్ట్ అయిన వారికి కంపల్సరీగా ఫోన్లు అయితే వస్తున్నాయి GHMC పరిధిలో. ఈ GHMC పరిధిలో ఉన్న వాళ్ళు మన వీడియోస్ని ఎవరైనా చూసినట్లయితే మీకు ఫోన్ కాల్ వచ్చిందా రాలేదా అనేది కామెంట్ అయితే చేయండి తప్పకుండా. ఎందుకంటే మీ ద్వారా ఇంకా కొంతమంది కూడా తెలుసుకుంటారు. మనకు వచ్చే కామెంట్స్ ఎక్కువ శాతం ఫోన్ రాలేదనే చెప్తున్నారు, కానీ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే ఫోన్ చేస్తున్నారని తెలిసిందండి. మరి మీరులో ఎవరికైనా సరే ఈ ఫ్లాట్ కేటాయించినట్లు ఫోన్ కాల్ వచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ ద్వారా తెలియచేయండి. సో GHMC పరిధిలో 26,000 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కేటాయించబడిన వారికి మాత్రమే ఈ ఫోన్ కాల్స్ అయితే చేస్తున్నారండి. మిగతా వారికి మాత్రం ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ కింద G+3 houses అయితే కట్టేసి ఇస్తారంట. మరి మిగతా వాళ్ళందరికీ కూడా కట్టించి ఇవ్వడానికి కొంత టైం అయితే పడుతుంది. మరి స్థలాలు అయితే ఆ ఇండివిజువల్ హౌస్లు కట్టడానికి స్థలాలు అయితే GHMCలో దొరకవు కాబట్టి వాళ్ళకి G+3 మోడల్లో అయితే ఇల్లు కట్టేసి ఇస్తారు మిగతా వారికంట.
ఈ GHMC పరిధిలో ఉన్న వాళ్ళకే కాదండి, ఎక్కడికక్కడ ఏ జిల్లాల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కంప్లీట్ అయిపోతే ఆ జిల్లాకు సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ L2 బెనిఫిషియర్స్కి పంపిణీ అయితే చేస్తున్నారు. ఇంతకుముందు మనం అలాంటి వీడియోలు కూడా పెట్టామండి. ఏ ఏ జిల్లాల్లో పంపిణీ చేస్తున్నారు అనేది పూర్తి వివరాలు కూడా నేను ఇంతకుముందు వీడియోల ద్వారా తెలియజేశాను. సో ప్రస్తుతానికైతే మనకి ఈ GHMCలో ఉంటున్న లబ్ధిదారులకి ఫ్లాట్ కేటాయించబడిన వారికి ఫోన్ కాల్స్ అయితే చేస్తున్నారు. మీకు ఫ్లాట్ ఎక్కడ ఇవ్వబడింది, ఏ బ్లాక్లో ఇవ్వబడింది అనేది కూడా పూర్తి వివరాలతో సహా చెప్తున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. చాలా తక్కువ మందికి మాత్రమే ఫోన్ కాల్స్ వస్తున్నాయండి, అందరికీ కాదు. ఎందుకంటే అందరికీ ఇవ్వడానికి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ సరిపోవు కాబట్టి చాలా తక్కువ మందిని మాత్రమే సెలెక్ట్ చేశారు కాబట్టి ఆ సెలెక్ట్ అయిన వారికి ఫోన్ కాల్స్ అయితే చేస్తున్నారు. సో ఇదండి ఈరోజు GHMC పరిధిలో L2 లబ్ధిదారులకు వచ్చిన అప్డేటు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. వీడియోకి ఒక చిన్న లైక్ ఇస్తే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుందండి. దయచేసి అందరికీ షేర్ చేయండి, వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.